పిత, పుత్ర, పవిత్ర ఆత్మనామమున ఆమేన్. ప్రియ స్నేహితులారా, మీ అందరికీ దేవుని యొక్క ఆశీస్సులను తెలియజేస్తూ ఈనాటి దివ్యబలి పూజ పట్టణాల ధ్యానాంశానికి మిమ్మల్ని అందరినీ కూడా ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాను. జూన్ ఇరవై రెండవ తారీఖు శనివారం. రాజుల దినచర్యలు రెండవ గ్రంథం ఇరవై నాలుగో అధ్యాయం పదిహేడవ వచనం నుండి ఇరవై ఐదవ వచనం వరకు. మత్తయి సువార్త ఆరో అధ్యాయము ఇరవై నాలుగో వచనం నుండి ముప్పై నాలుగో వచనం వరకు. ఈ యొక్క సువార్త పఠనాన్ని భక్తి శ్రద్ధలతో ధ్యానించి చదువుకొని దేవుని యొక్క దీవెనలు పొందుకుందాం. ఏ వ్యక్తియు ఇద్దరు యజమానులను సేవింపజాలడు. ఇద్దరిలో ఇతడు ఒకనిని ద్వేషించును, మరి ఒకనిని ప్రేమించును, ఒకనిని నమ్ముకొని మరి ఒకనిని తృణీకరించును. కనుక నీవు ఎన్న ఎన్నడును దైవమును ధనమును సేవింపజాలవు. కావున వినుడు, ఏమి తినిదమా, ఏమి త్రాగెదమా, ఏమి ధరించెదమా అని మీ ప్రాణమును గూర్చి వ్యర్థ చెందకుడు. మీ ప్రాణము ఆహారము కంటే, మీ దేహము వస్త్రముల కంటే విలువైనవి కావా? ఆకాశమున సంచరించు పక్షులను తిలకింపుడు. అవి విత్తనములను నాటుట లేదు, నూర్పుడులు చేయుట లేదు, గిడ్డంగులలో ధాన్యం నిలువ చేయుట లేదు. అయినను పరలోకమందున్న మీ తండ్రి వానిని పోషించుచున్నాడు. పక్షుల కంటే మీరు విలువైన వారు కారా? మీలో ఎవరైనా ఆందోళనతో ఆయువును మరేదైనను పెంపొందింపకొనగలరా? మీరు వస్త్రములకై తహతహపడనేలా? లిల్లీ పుష్పములు పెరుగు రీతిని పరికింపుడు. ఈ యొక్క వాక్యాన్ని ధ్యానించే ముందు ఈనాటి సువార్త పఠనాన్ని మననం చేసుకుందాం. యేసు ప్రభు ఈనాడు తన మధురమైన పలుకుల ద్వారా మనందరినీ ధనముతో జాగ్రత్త కలిగి ఉండాలని హెచ్చరిస్తూ ఉన్నాడు. మనము ధనానికి దాసులు కాకుండా ఉండాలని, ఒకవేళ దేవుని ప్రేమించుటలో విఫలమవుతామని మరియు దేవుని ప్రేమకు దూరం అవుతామని తెలుసుకోవాలి. మన అనుదిన జీవితంలో దేవుణ్ణి సేవించాలి, ప్రేమించాలి మరియు మహిమపరచాలి. ఇలా చేయాలి అంటే మనలో ద్వంద్వ వైఖరి ఉండకూడదు అని యేసు ప్రభు నొక్కి వక్కాణిస్తూ ఉన్నారు. అలానే ధనము పట్ల మనకున్న అధిక వ్యామోహం కూడా దేవుని యందు మనకున్న అవిశ్వాసానికి సాక్షిగా నిలుస్తుంది.
మన జీవిత అవసరాల కోసం శ్రమించాలి తప్ప అదే మన జీవిత పరమార్థం కాకూడదు. మనకు ఏమి కావాలో, ఏమి తినాలో మరియు మనకు ఏది అవసరమో మన పరలోక తండ్రికి తెలుసు. కనుక మనం దేనికి చింతించాల్సిన అవసరం లేదు. పరలోకమందున్న తండ్రి మనకు అన్ని సకాలంలో సమకూర్చునని మనం దృఢంగా విశ్వసించాలి. అల్ప ప్రాణులను గడ్డి పువ్వులకు ఏ లోటు రాకుండా కాపాడుచున్న దేవుడు తన శ్వాసను ఊది సృజించిన తన బిడ్డలను ఇంకా చాలా బాగా కాపాడుచుండును. మనం జీవించటానికి అవసరమైన ప్రతి వస్తువు సాక్షాత్తు దేవుడే మనకు సకాలంలో సమకూర్చును. కనుక మనం వాటి గురించి విచారించకుండా, కలత చెందకుండా మనకు ఉన్న వాటితో సంతోషంగా ఉండటం మంచిది అని యేసు ప్రభు బోధిస్తూ ఉన్నారు. ఈ అభయ పలుకులు మనందరికీ అభయాన్ని ఇస్తూ మన జీవితాలు ముందుకు సాగుటలో దోహదపడతాయి. ధనానికి ఎక్కువ ప్రాముఖ్యత ఇవ్వకుండా, చింతించకుండా మరియు కలత చెందకుండా దేవునిపై ఆధారపడి జీవించడం నేర్చుకుందాం. అప్పుడు మనకు అన్నీ సకాలంలో దేవుడు సమకూర్చునని విశ్వసించుదాం. ప్రియ స్నేహితులారా, ఈనాడు ఈ యొక్క ప సువార్త పఠనంలో అనేక విషయాలు దేవుడు మనతో ముచ్చటిస్తూ ఉన్నాడు. మరి ప్రతి దానికి బాధపడేవారు చాలామంది ఉన్నారు. కొన్ని విషయాలు చూసి చూడనట్టు తెలిసే తెలుసుకునే వాళ్ళు, వదిలివేసే వాళ్ళు మరికొందరు ఉన్నారు. అయితే ఏ చిన్న కష్టం వచ్చినా పదే పదే బాధపడుతూ ఎందుకు ఇలా జరిగింది, ఎందుకు ఇలా జరిగింది అని మనం ఆలోచిస్తామే కానీ, జరిగినందువల్ల నష్టపోతున్నాం అనుకుంటామే కానీ, నష్టపోయినప్పుడు దేవుని చెంతకు రావటం మనం మర్చిపోతూ ఉంటాం. అందుకనే ప్రభు లిల్లీలను చూపిస్తూ ఉన్నారు, మరి పక్షులను చూపిస్తూ ఉన్నారు. వాటిని ఎవ్వరూ పోషించరు, అవి తమంతట తాము దేనిని సృష్టించుకోవు, పదిలపరచుకోవు. కానీ పరలోకముందున్న తండ్రియే వాటిని రక్షిస్తూ కాచి కాపాడుతూ ఉన్నాడని, వాటికంటే అధికులమని మనం దేవుడు మరోసారి జ్ఞాపకం చేస్తూ ఉన్నారు. ఎందుకంటే ఆయన ఊపిరిలో మనం చేయబడ్డాం, ఆయన పవిత్రమైన చేతుల్లో మలచబడ్డాం. అందుకని నీవు నేను కూడా పవిత్రులం కాబట్టి ఆ పవిత్రుడైనటువంటి దేవుని స్తుతించి ఆరాధించాలంటే అనుదినం పవిత్రమైన మాటలు, పలుకులు, జీవితం జీవించాలని ఆశిస్తూ ఉన్నాడు. అటువంటి జీవితాన్ని, దేవునిపై ఆధారపడి జీవించే జీవితాన్ని దయచేయమని అనుదినం వేడుకుందాం. దయగల దేవుడు మనందరి యొక్క కోరికలు తీర్చి మన్నించునుగాక. ఆమేన్. పితా, పుత్ర, పవిత్ర ఆత్మనామమున ఆమేన్.